DK Aruna comments at Manneguda. MP DK Aruna Kodangal Lagacharla పర్యటనలో ఉద్రిక్తత. మన్నెగూడ వద్ద ఎంపీ డీకే అరుణమ్మ వాహనాన్ని అడ్డుకున్న పోలీసులు. పోలీసుల తీరుపై తీవ్ర స్థాయిలో మండిపడ్డ ఎంపీ డీకే అరుణ, నేను ఎంపీగా నా నియోజకవర్గంలో పరామర్శించొద్దా? నేను ఎంపీని, నేను ఏ తప్పు చేశానని అడ్డుకుంటున్నారో చెప్పండి. ముఖ్యమంత్రి గారి వల్లే జిల్లాలో లా అండ్ ఆర్డర్ సమస్య వచ్చింది. నేను జిల్లా కలెక్టర్ను కలిసేందుకు వెళ్తున్నాము. నేను నా నియోజకవర్గంలో ఎక్కడికైనా వెళ్లే హక్కు ఉంది. తన సొంత నియోజకవర్గంలో లా అండ్ ఆర్డర్ కంట్రోల్ చేసుకోలేకపోయారు. మేము ఏమైనా లా అండ్ ఆర్డర్ బ్రేక్ చేసే పని ఏమి చేయడం లేదు. కలెక్టర్ను కలుస్తామని అపాయింట్మెంట్ ఉంది. సీఎం రేవంత్ రెడ్డి వల్ల లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం వచ్చింది. రేవంత్ రెడ్డిని అరెస్ట్ చేయండి. రేవంత్ రెడ్డి అన్న తిరుపతి రెడ్డి వెళ్తే లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం రాదా? ముఖ్యమంత్రి గారి అన్నను పంపిస్తారు. ఎంపీగా నేను వెళ్ళకూడదా? ఇదెక్కడి దౌర్జన్యం? రాష్ట్రంలో ఎంపీగా నా నియోజకవర్గంలో నేను పర్యటించొద్దా? నేను స్టేషన్లోకి ఎందుకు వస్తాను? నేనేం తప్పు చేశాను?
నేను పోతే ఆపితే ఎందుకు ఆపి? నేను పోతే ఎందుకు ఆపి? నేను పోతే మీరు ఎందుకు ఆపినమ్మా? మిమ్మల్ని డిస్టర్బ్ చేసినాం లేదు, మిమ్మల్ని నేను డిస్టర్బ్ చేసినాం, ఏమైనా గొడవ చేసినామా? మీరు అనవసరంగా ప్రశాంతంగా పోయేటోళ్ళని ఆపి.
మాట్లాడి వెళ్ళిపోండి మీరు, రండి మేడం, మాట్లాడి వెళ్ళిపోండి.
రమ్మనండి.
మేము కాదనట్లేదు. మా అడిచి
ఏ బాబు, కొంచెం కొంచెం మేడం, కొంచెం.